నమస్కారం నిన్న దినం పశ్చిమ గోదావరి జిల్లా ఉండి ఎమ్మెల్యే రఘురామరాజు గారు అక్కడ ఒక వినాయక మండపం ముందర అంబేద్కర్ బ్యానర్ కట్టారని ఆయన తెలియడంతో ఆయన ఒక ఎమ్మెల్యే బాధ్యత గల ఎమ్మెల్యే ఆ మనవానికి ఏమన్నా అడ్డంగా ఉంటే సున్నితమైన విషయము పోలీసు వాళ్ళు రమ్మని చెప్పి లేకపోతే ఆ సమాజ వర్గానికి సంబంధించిన వాళ్ళు రమ్మని చెప్పి ఆయన ముందు తీసే తీసేది తీసేస్తారు అంతేగాని ఈయన ఏదో వాళ్ళ కార్యకర్తల్లో దోషి నింపడానికో లేక హీరోకో తెలియదు కానీ ఆ మహానుభావుడు కల్పించిన రిజర్వేషన్ వల్ల ఆయన ఎమ్మెల్యే ఎమ్మెల్యేడు అయ్యాడు ఆ విషయం మర్చిపోయి ఈరోజు అహంకార పూరితంగా ఆ బ్యానర్ని దగ్గరుండి మరీ చిప్పి మారేశారు చాలా అన్యాయం ఇది దయచేసి ఇది ఖండించిన విషయము గౌరవం ముఖ్యమంత్రి గారికి అలాగే ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి ఒకటే వినవిస్తున్నాం అయ్యా ఈరోజు మీరు చాలా నిబద్ధతతో నిజాయితీగా పరిపాలన సాధిస్తున్నారు సాగిస్తున్నారు కూడా అదే కాకుండా ప్రతి ఒక్క ఎమ్మెల్యే అని అధికారులు కూడా నిజాయితీగా కిటింగ్ ఉండమని మీరు హెచ్చరిస్తూ ఉన్నా కూడా మీ పార్టీ ఎమ్మెల్యేలు చాలా అన్యాయంగా అహంకారంగా ప్రవర్తిస్తున్నారు ఇలాగే కొనసాగితే రాబోయే రోజుల్లో మీ ప్రభుత్వాన్ని చెడ్డ పేరు వచ్చే విధంగా వాళ్ళు ప్రవర్తిస్తున్నారు కాబట్టి కొంచెం జాగ్రత్తగా వాళ్ళు పెట్టుకోవాల్సిందిగా కోరుతున్నాం అలాగే కాకినాడ రూరల్ ఎమ్మెల్యే పంతం నానాజీ గారు కూడా నిన్న దిన ఒక దళిత ప్రొఫెసర్ రంగారాయ వైద్య కళాశాల ప్రొఫెసర్ ఆయన వైస్ ప్రిన్సిపాల్ అలాగే కూడా హెచ్ఓడి ఆయన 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 పట్టుకొని ఈయన జనసేన ఎమ్మెల్యే ఈయన నోటుకు చెట్టు చెప్పేదానికి కాదు మీడియా సందర్భంగా నా కొడకొడక నేను చంపేస్తాను గర్వమా అని చెప్పి ఆయన మాస్క్ వేసి అణుజలు కొడుతున్నా దాడి చేసి చుడుతున్నా కూడా పట్టించుకోకుండా ఇంత ఈనాధీనంగా ఆ ప్రొఫెసర్ని కొడుతున్నాడు ఏం దళితులు మీ పార్టీకి ఓటేయలేదా మీ పార్టీ కోసం జనసేనపై కండువాలు వేసుకొని జెండాలు పోయలేదా ఓటు వేయించలేదా ఎందుకు దళితులు అంటే మీకు ఇంత వివక్ష ఇంత అన్యాయంగా ప్రవర్తిస్తున్నారు దయచేసి మన ముఖ్యమంత్రులు నారా చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు వీరిపైన కొంచెం దృష్టి సారించి ఇలాంటివన్నీ మేము కఠినమైన చర్యలు తీసుకోవాలని బాలమహనాడ డిమాండ్ చేస్తున్నాం అలాగే వారి మీద ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు కూడా నమోదు చేయాలని ఎమ్మెల్యేగా భర్తరపు చేయాలని కూడా ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం లేని పక్షంలో రాష్ట్ర వ్యాప్తంగా కూడా బాలమహనాడ ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం తెలియజేస్తాం మేము అందరూ ఈ గవర్నమెంట్ ఎంతో మంచిగా ఉంది మంచి పరిపాలన చేస్తుందని దళితులంతా సంతోషంగా ఉన్న సమయంలో మీ ఎమ్మెల్యే తయారు కావడము చాలా శోచనీయం దయచేసి వాళ్ళని వారించండి వాళ్ళని కంట్రోల్ చేయాలని ఈ సందర్భం తెలియజేసుకుంటాం అలాగే నిన్నటి తిన్నాం కూనూరులో పోలీస్ ఎదురుగా ఉన్న కార్తీక్ చిన్నపిల్లల హాస్పిటల్లో కూడా మాధవ పిల్లలకు సంబంధించిన ఫ్యామిలీ దళిత కుటుంబం సంబంధించిన అక్కకుండా ఉన్నారు వాళ్ళ కొడుక్కి హెల్త్ బాగాలేదని ఆ కార్తీక రాజు హాస్పిటల్ తీసుకొని ట్రీట్మెంట్ తీసుకున్నాడు పది రోజులుగా జనము తగ్గని ఆయన ఏం ట్రీట్మెంట్ చేశాడో తెలియదు కానీ గుర్తింపు అని హాస్పిటల్లో డాక్టర్లు కొనుగోలు ఎక్కువ అయిపోయినారు ఆయన చేసిన ట్రీట్మెంట్ వల్ల దళిత బిడ్డ చిన్నపి చిన్న బిడ్డ పద్నాలుగు బిడ్డ చనిపోయినాడు ఆ కుటుంబ మాది తయారైపోయింది ఇలాంటి హాస్పిటల్ డాక్టర్ల మీద కూడా ఈ వైద్యాధికారులు ఈ సంబంధించిన మంత్రులు కూడా చర్యలు తీసుకోవాలి ఏదైతే ప్రభుత్వం నుంచి అనుమతి పొందిన ఆసుపత్రులు డాక్టర్లు మాత్రమే అలో చేయాలి ఎవరు పడితే వాళ్ళు క్లినిక్లు పెట్టి ట్రీట్మెంట్ ఇచ్చి ఎక్కడ పడితే పిల్లల్ని పిల్లలని పెద్దలు చంపేస్తున్నారు కాబట్టి దీనిపైన కూడా అధికారులు ముఖ్యమంత్రి వాళ్ళు కూడా చర్యలు తీసుకోవాలని తెలియజేసుకుంటూ దయచేసి ఇలాంటి ఘటనలు మళ్ళీ పునరావృతం కాకుండా గౌరవ ముఖ్యమంత్రులు పవన్ కళ్యాణ్ గారు కూడా చర్యలు తీసుకోవాలని తెలియజేసుకుంటూ జై పొద్దు పడుపు వైదవు నువ్వు నిద్ర నొదిలి పెన్ను పేపర్ అందుకుంటవు లోకమంత సుడిగాలే చుట్టి వస్తావు ఆ కబురులే